న్యూస్ కి స్వాగతం. పశ్చిమ గోదావరి ఆచంటలో మాజీ మంత్రి MLA TDP polit bureau సభ్యులు పితాని సత్యనారాయణ ఈ నెల 27 నుండి జరగబోయే మహానాడుపై మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదాలపై మండిపడ్డారు. వైసీపీ నాయకులు గ్రామాల్లో సారా వ్యాపారం చేశారని, జగన్ పాలనలో జరిగిన లిక్కర్ మాఫియాపై విచారణ జరుగుతుందన్నారు. జగన్ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు, ఆర్థిక నేరాలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో 90% ఎమ్మెల్యేలు గెలిచామని, రాష్ట్రాన్ని సహకరిస్తున్న ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కడపలో ఈ నెల 27, 28, 29 జరగబోయే మహానాడుకు కూటమి నాయకులు విజయవంతం చేయాలని కోరారు.
2024 ఎన్నికల యొక్క ప్రక్రియలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులు 93% అభ్యర్థుల్ని గెలిపించడం, తద్వారా కూటమి ప్రభుత్వం ఇటు రాష్ట్రంలోనూ దేశంలో కూడా ఏర్పడిన తర్వాత ఈనాడు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రానికి సహకరిస్తున్న సందర్భంగా మొట్టమొదటిగా ప్రధాని మోడీ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. అదే కార్యక్రమంలో రాష్ట్రంలో ప్రధానమైన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ద్వారా ఈ రాష్ట్రంలో కూడా సమన్వయం చేసుకుని ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేకమైన అభినందనలు, అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వారికి కూడా అభినందనలు కూడా తెలియపరచుకుంటా ఉన్నాం. ఈనాడు ఎవరు రాజకీయ పార్టీలు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క బలాన్ని భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ బలంగా ఉండడానికి, అలాగే తెలుగుదేశం పార్టీ బలోపేతంలో భాగంగానే ఈనాడు తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం కూడా మహానాడు జరుపుకునే కార్యక్రమంలో ఈనాడు ఈ సంవత్సరం జరుగుతున్న మహానాడు కడపలో జరుగుతోంది. 27, 28, 29 కార్యక్రమాలు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా దిగ్విజయం చేయమని హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈనాడు కొత్తగా తెలుగుదేశం పార్టీ కొన్ని నిర్ణయాలు చేసి కుటుంబ సాధికారిక కమిటీ అనే ఒక ప్రక్రియ ద్వారా ప్రతి 60 సభ్యులకి ఒక కన్వీనర్ను పెట్టుకుని ప్రతి కుటుంబాన్ని కూడా కార్యకర్త నిలబడాలి అనే ఆలోచనతో చేస్తున్న ప్రక్రియలో భాగంగానే ఈనాడు మహానాడు కార్యక్రమం జరగబోతోంది. దాన్ని పూర్తి చేసిన సందర్భంగా గ్రామ స్థాయి నాయకులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ, నియోజకవర్గ నాయకులు కానీ మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ తరఫున బ్యూరో సభ్యుడిగా అభినందిస్తున్నాం. ఈనాడు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, మరి వివిధ హోదాల్లో ఉన్న మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, సుదీర్ఘ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఏనాడు అయితే నందమూరి తారక రామారావు గారు ప్రారంభించారో ఈనాడు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కూడా ప్రజలకు అండగా నిలబడి ప్రభుత్వాలను ఒకసారి పోయినా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుని జరుగుతున్న కార్యక్రమంలో ప్రధానంగా ప్రజాసేవకు అంకితం సందర్భంగా పునరంకితం చేయడానికి కొత్త కార్యవర్గాలను కూడా ఎన్నుకునే కార్యక్రమం ఈనాడు జరగబోతుంది ఈ మహానాడు ద్వారా అని చెప్పే మాట చెప్తూ, ఈనాడు లిక్కర్ బాటిల్కి, వాటర్ బాటిల్కి రేట్లు, ఆ రోజు లిక్కర్ వాటర్ బాటిల్ రేట్లు చూసినట్టయితే 300 రెట్లు తేడా ఉంది. మాట వాస్తవాలు ఒప్పుకోవాలి. ఆ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అనే విచారణ జరుగుతుంది. ప్రజల డబ్బు ప్రభుత్వ ఖజానాకి వెళ్ళి ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ఆ డబ్బు ఏ వ్యక్తుల ఖాతాకి వెళ్ళిందని ఒక కమిటీ ద్వారా జరుగుతున్న ఒక విచారణని సహకరించవలసిందిగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కోరుకుంటా ఉన్నాం. రాజధాని నగరాన్ని 28 కల్లా ప్రధానమైన కూడల్ని ఇవాళ సచివాలయాలు కానీ, రహదారులు కానీ, ఆఖరికి హైకోర్టు నిర్మాణం, కొత్త నిర్మాణం కానీ చేసి తీరతామనే మాట ఈరోజు ఈ ప్రభుత్వం తరఫున ధైర్యంగా చెప్పడానికి టెండర్స్ పిలిచామనే మాట చెప్తున్నాం. దీనికి ఆర్థిక సహాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి హృదయపూర్వకంగా రాష్ట్ర ప్రజల తరపున అభినందిస్తున్నా. ఈవేళ మోడీ గారు ప్రధానిగా ఉంటే ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన పార్టీ సహకరిస్తున్న విధానంగానే ఈ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉంటే సహకరిస్తున్న సందర్భంగా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా 27, 28 మీటింగ్ దిగ్విజయం చేయమని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పునరంకితమైన సభలకి తరలి రావాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.